అనంతపురం ఎమ్మెల్యే గారు ఎవరితోనో ఒక వ్యక్తితో మాట్లాడిన ఆడియో కాల్ సంభాషణ ఒకటి బయట వైరల్ అవుతుంది. ఆ క్రమంలో అవతల ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానంతో మాట్లాడుతున్నాడు అనుకుంటా, ఆయన ఒక 2-3 బూత్ పదాలు మాట్లాడడం కూడా ఆ ఆడియో కాల్లో క్లియర్గా వినిపిస్తుంది. దాన్ని పట్టుకుని వైసీపీ వాళ్ళు మొత్తం వైసీపీ పేటీఎం బ్యాచ్ మొత్తం రంగంలో దిగేశారు జూనియర్ ఎన్టీఆర్ గారికి అనుకూలంగా మాట్లాడుతూ, దానిలో మళ్ళీ నారా లోకేష్ గారిని ఇన్వాల్వ్ చేస్తూ మాట్లాడుతున్నారు. నాకు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం. ఆయన సినిమాలు కానీ లేకపోతే ఆయన క్యారెక్టర్ కానీ అన్నీ ఇష్టం. ఆయన గురించి ఏమి నెగిటివ్గా మాట్లాడాలని కాదు నా ఉద్దేశం. కానీ కుటుంబాల్లో చిచ్చులు రావడంలో వైఎస్ఆర్సీపీ అనేది ఎంత నిష్ణాతురాలు ఆ పార్టీ అనేది మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. అనంతపురం ఎమ్మెల్యే గారు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మళ్ళీ లోకేష్ గారిని అంటారా అని ఓ బూత్ మాట, జనరల్గా అందరూ వాడే బూత్ మాట వాడేశాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, అనంతపురం ఎమ్మెల్యే గారు మాట్లాడింది 100కి 100% తప్పే, డౌట్ లేదు. ఎందుకంటే అలాగా జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టడం, లేకపోతే ఆయన మీద పార్టీలు ఎక్కడ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి మీద నెగిటివ్ మాట్లాడండి అని కానీ, లేకపోతే ఆయన మీద వ్యతిరేకత కానీ ఎవరి దగ్గర నేను చూడలేదు ఇప్పుడు దాకా. అందరికీ ఆయన అంటే అభిమానమే. అయితే సడన్గా ఈయన తిట్టడానికి గల కారణం మరి ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. కానీ నేను అనుకోవటం ఏంటంటే, అవతల ఎవరైతే ఎన్టీఆర్ గారు అభిమానాన్ని మాట్లాడుతున్నాడో అతనితో ఎమ్మెల్యే గారికి ఏదన్నా చిన్న చితక డిస్టర్బెన్సెస్ ఉండుండొచ్చు. అతన్ని కంట్రోల్ చేయడం కోసం, అతను చేసే పనిని అడ్డుకోవడం కోసం ఎమ్మెల్యే గారు అలా మాట్లాడి ఉండొచ్చు. లేదా అది కూడా మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే జస్ట్ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నది. ఎమ్మెల్యే గారు ఏమి ప్రెస్ మీట్ పెట్టి జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టడం కానీ ఆయన్ని విమర్శించడం కానీ చేయలేదు. జస్ట్ ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకుంటున్న ఫోన్ కాల్ రికార్డ్ అది. అది ఒకవేళ బయటికి రాకుండా ఉండుంటే ఈ రోజున అది ఎవరికీ తెలియదు, వాళ్ళిద్దరికీ తప్ప. అయితే మరి వైసీపీ చూస్తూ ఊరుకుంటుందా? ఎక్కడ ఏ అవకాశం వచ్చినా కరెక్ట్గా వికెట్ కీపర్లో క్యాచ్ పడుతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు అయితే అది అయి ఉండొచ్చు. లేదా అందులో ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నట్టు మా లోకేష్ గారిని అంటాడా అని ఏదో మాట్లాడాడు ఆయన. ఒకవేళ ఆయన లోకేష్ గారిని ఎన్టీఆర్ గారు ఏదో అన్నారు అని కానీ భావించి ఆయన అలా మాట్లాడుంటే అది ఒకవేళ తప్పే అనుకుంటే, మరి ఇప్పుడు ఇదే ఎమ్మెల్యే గారిని చాలామంది జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అని చెప్పి చాలామంది తిడుతున్నారు. అంటే ఎన్టీఆర్ గారిని ఎమ్మెల్యే గారు అన్నారని బాధపడిన అభిమానులు ఎమ్మెల్యే గారిని తిట్టడం ఎంత న్యాయమో, ఒకవేళ లోకేష్ గారిని ఏదో అన్నారు జూనియర్ ఎన్టీఆర్ గారిని అపోహ పడింటే, ఒకవేళ అన్నారా లేదా అనేది ఏమో ఎవరికీ తెలీదు. ఒకవేళ ఆయన ఆ అపోహలో మాట్లాడుంటే ఇప్పుడు అభిమానులు చేసేది అంతకుముందు ఎమ్మెల్యే గారు చేసింది ఒకటే. పాయింట్ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం ఎంత కాదన్నా ఎంత గిలగిల కొట్టేసుకుని కింద మీద పడినా వాళ్ళంతా ఒక ఫ్యామిలీ. నందమూరి ఫ్యామిలీ, నారావారి ఫ్యామిలీ. నారా chandrababu naidu గారికి ముఖ్యంగా ఎన్టీఆర్ గారి మీద ఎనలేని అభిమానం ఉంటుంది. అప్పుడు పార్టీ విషయం 40 సంవత్సరాల క్రితం తీసుకొస్తారు. అప్పుడు మొత్తం కర్త కర్మ క్రియ దానికి లపాకి బామ్మ. ఆ బామ్మ వాళ్ళ పార్టీ చేతుల్లోకి తీసుకోవాల్సి వచ్చింది chandrababu naidu గారు అనేది అందరికీ తెలుసు.
కానీ నందమూరి ఫ్యామిలీకి నారా chandrababu naidu గారు ఈవెన్ మొన్న రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మొత్తం నందమూరి వారి ఫ్యామిలీని అందరినీ తీసుకుని వెళ్ళారు chandrababu naidu గారు. కాబట్టి ఆయనకి ఫ్యామిలీ అంటే ఎప్పుడూ ప్రేమాభిమానాలే. ఎందుకంటే బయట వాళ్ళనే అంత ఇష్టంగా చూసే chandrababu గారికి ఫ్యామిలీలో ఎవరితోటైనా ఎందుకు వ్యతిరేకత ఉంటుంది? ఈ రోజున మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అపార్థం చేసుకుని మాట్లాడుతుంటే కనుక మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళంతా ఒక ఫ్యామిలీ. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఆ రోజున ఆ మీటింగ్ పెట్టారు, ప్రీ రిలీజ్ ఈవెంట్ వార్ 2 కోసం. హృతిక్ రోషన్ గారు వచ్చారు, ఎన్టీఆర్ గారు వచ్చారు. అక్కడ ఎన్టీఆర్ గారు మాట్లాడే మాటల్లో కొన్ని మాటలు రాజకీయంగా అపార్థం చేసుకునే అవకాశం ఇచ్చే మాటలు ఉన్నాయి అందులో. నేను అప్పుడు చూసినప్పుడే అనుకున్నాను, అరే రే ఈయన ఇలాగ అన్నాడు, అలా అపార్థం కూడా చేసుకుంటారేమో. ఇప్పుడు ఎందుకంటే ఆ సినిమా రిలీజ్ అయ్యే టైము, బిజినెస్ అయ్యే టైంలో వీలైతే ఇప్పుడు ఎన్టీఆర్ గారి మీద ఏ పార్టీ వాళ్ళు వ్యతిరేకత ఉండరు, అన్ని పార్టీల వాళ్ళు సమానంగానే ఉంటారు కాబట్టి అందరూ చూస్తారు ఆ సినిమాని. ఇప్పుడు వీళ్ళు ఇలా మాట్లాడడం వల్ల పలానా వాళ్ళు అపార్థం చేసుకుంటే ఎంతో కొంత రెవెన్యూ తగ్గుతుంది కదా అని నేను అప్పుడే అనుకున్నాను. అయితే ఆయన మాట్లాడిన కొన్ని మాటలు, అది ఆయన ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడలేదు, కానీ ఆ మాటలు అపార్థం చేసుకున్న వాళ్ళు మరి ఆటోమేటిక్గా కొంత రియాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు చేసే పని ఏంటంటే, ఒకసారి ఇక్కడ చూడండి, వైసీపీ పేటీఎం బ్యాచ్ మొత్తం అందరూ ఈ రోజున నారా లోకేష్ గారిని విమర్శిస్తూ జూనియర్ ఎన్టీఆర్ గారు సపోర్ట్ ఇచ్చేస్తున్నారు. Junior NTR leaked audio part 2, పత్తాలేని నారా లోకేష్. నారా లోకేష్కి ఏంట్రా సంబంధం? ఒరే పత్యాపురం రెడ్డి, ప్రదీప్ రెడ్డి, అసలు ఈ విషయంలో ఇప్పుడు ఏమన్నా నారా లోకేష్ గారు ఏమన్నా అన్నారా ఎన్టీఆర్ గారిని? chandrababu naidu గారు ఏమన్నా అన్నారా? లేకపోతే పార్టీ అధ్యక్షుడు ఏమన్నా అన్నారా? లేకపోతే పార్టీ క్యాడర్ అంతా ఇప్పుడు ఎన్టీఆర్ గారిని ఏమన్నా విమర్శిస్తున్నారా? ఏం లేదు. ఒక ఎమ్మెల్యే గారు ఇద్దరు మాత్రమే మాట్లాడుకునే పర్సనల్ కాల్లో వాళ్ళిద్దరు మాట్లాడుకునేటప్పుడు ఆయన అభిప్రాయం, ఆయన మనసులో ఏముందో అది మాట్లాడాడు. దానికి నారా లోకేష్కి సంబంధం ఏంటారు పత్యాపురం రెడ్డి? ఏమండి కింద ఏపీ ప్రైడ్ అని చెప్పి మా రామ్నాథ్, ఇదే న్యాయం, అభిమాన సంఘం కీలక నిర్ణయం, నందమూరి ఫ్యామిలీకి ప్రశ్నలు. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే అండి, వైసీపీ ఛత్రపతి సినిమాలో విలన్ లాంటిది. అందులో విలన్ ఉంటాడు, విలను అతను ఏం చేస్తాడంటే డైరెక్ట్గా ఛత్రపతి ఆ క్యారెక్టర్ ఉన్న ప్రభాస్ని ఏమీ చేయలేక, ఏమీ పీకలేక, ప్రభాస్కు తమ్ముడు క్యారెక్టర్ ఉంటుంది షఫీ, ఆ షఫీ అన్నవాడిని తీసుకొచ్చి ఆడి మీద ప్రేమ కురిపించేస్తుంటాడు ఈ విలన్. ఆడి కాంట్రాక్ట్లు ఇప్పించేయటం, ఆయనకి ఇలా చేయటం అలా చేయటం, ఏదో మొత్తానికి అతని మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. వాళ్ళ తమ్ముడు ఏమనుకుంటాడంటే, ఇంత పెద్ద విలన్, ఇంత పెద్ద పోటుగాడు, ఇతనే నన్ను ఇంత ఇష్టపడిపోతున్నాడు అనుకుంటాడు. కానీ నిజానికి ఈ విలన్ ఇతన్ని ఇష్టపడేది వాళ్ళ అన్నను టార్గెట్ చేయడానికి అనే విషయం అతనికి తెలియదు. ఎప్పటి వరకు క్లైమాక్స్లో ఓ పెద్ద రాడ్ తీసుకుని బుర్ర మీద దొబ్బే వరకు.
క్లైమాక్స్లో కొడితే అదేంటి నన్ను కొడుతున్నావు నువ్వు, మన ఇద్దరం అన్నదమ్ములం కదా అంటాడు. నువ్వు బొచ్చిగాడు, మా అబ్బకు పుట్టావు, మరి ఏదో ఛత్రపతి గారిని ఇది చేయడానికి నేను నిన్ను ఇది చేశాను కానీ లేకపోతే నువ్వెవడరా అని చితక కూడా అతను పట్టుకుని. ఇక్కడ వైసీపీ గతంలో మన అల్లు అర్జున్ గారిని నెత్తి మీదకి ఎత్తుకున్నా, లేదా ఇప్పుడు ఎన్టీఆర్ గారిని నెత్తి మీదకి ఎత్తుకున్నా, ఇది వీళ్ళ మీద ప్రేమ కాదు, వీళ్ళని నెత్తి మీద తీసుకున్నట్టు వీళ్ళ మీద ప్రేమ చూపించినట్టు చూపించి గతంలోనేమో పవన్ కళ్యాణ్ గారిని, ఇప్పుడేమో chandrababu naidu గారిని, నారా లోకేష్ గారిని టార్గెట్ చేయాలనే ఉద్దేశం ఇది. ఆ ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు నెత్తి మీద పెట్టుకుంటారు. ఎప్పుడు కిందకి దింపేస్తారో తెలీదు. ఒకవేళ నిజంగానే ఏదైనా పార్టీ తరఫున ఎగ్జాంపుల్కి ఎవరు బన్నీ గారు, అల్లు అర్జున్ గారు ఏమో జనసేన తరఫున, ఈయనేమో టీడీపీ తరఫున ఒకవేళ పోటీకి వస్తానంటే వీళ్ళిద్దరిని బండబూతులు తిట్టేది కూడా మళ్ళీ అదే వైసీపీ. గుర్తుపెట్టుకోండి, బండబూతులు తిడుతూ మిమ్మల్ని బదనాం చేయడంలో కూడా మొట్టమొదటి ఎవరు ఉంటారంటే అదే వైసీపీ వాళ్ళు. ఈవేళ మిమ్మల్ని ఎవడైతే పొగిడాడో వాళ్ళే ఉంటారు. కానీ ఎందుకు వీళ్ళు నెత్తికెక్కించుకుంటారు అంటే కుటుంబాల్లో చిచ్చులు పెట్టాలి. ఎందుకంటే జగన్ గారి కుటుంబం ఎలాగో మనశ్శాంతిగా లేదు, కుటుంబం అంతా విచ్ఛిన్నం అయిపోయింది. బాబాయ్ చనిపోయాడు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, విజయమ్మ గారిని ఎక్కడికో తరిమేశారు, షర్మిలమ్మ వాళ్ళ భర్త అయిన అనిల్ కుమార్ గారిని తరిమేశారు, ఇక వైఎస్ సునీతారెడ్డి గారిని వాళ్ళ భర్తని వాళ్ళని కేసులు ఇరిగిందామని వాళ్ళని తరిమేశారు. ఫ్యామిలీ అంతా చెట్టుకి పుట్టుక అయిపోయింది. కాబట్టి ఏదైనా కుటుంబం కొంచెం ఆనందంగా ఉంటే వైసీపీలకు నచ్చదు. కాబట్టి ఏదైనా చిన్న ఇష్యూ వాళ్ళకి దొరికితే చాలు, ఇక మొత్తానికి కుటుంబాల మీద రుద్దేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు. కాబట్టి ఇది నందమూరి అభిమానులు అన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త సంయమనం పాటించండి. ఆ ఎమ్మెల్యే గారు ఏదైతే మాట్లాడారో ఎమ్మెల్యే గారికి ఒకవేళ ఇప్పుడు అధిష్టానం ఆల్రెడీ chandrababu naidu గారు రెస్పాండ్ అయ్యారని విన్నాం, వారు ఒక నిర్ణయం తీసుకుంటారు, వారు ఒక ప్రకటన చేస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారితో జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టండి అని చెప్పే ఆ పరిస్థితులు కానీ, అవసరం కానీ, అవకాశం కానీ chandrababu naidu గారికి లోకేష్ గారికి లేదు. ఎందుకంటే మా అందరికి కూడా ఆ ఎన్టీఆర్ గారు అంటే అభిమానం అండి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నందమూరి తారక రామారావు గారు ఉన్నారు. ఆయన రెండు ప్రొఫెషన్స్లో బాగా నిష్ణాతులు. ఒకటి ఆయన సినిమా హీరోగా మొత్తం తెలుగు ఇండస్ట్రీని ఏలేశాడు. రెండోది తెలుగుదేశం పార్టీ ద్వారా ఒక మంచి నాయకుడిగా ప్రజల్లో కూడా చిరస్థాయిగా నిలబడ్డాడు ఆయన. ఆయనకి ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు, ఇద్దరు కాదు బాబు చాలామంది, వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ. అందులో రామారావు గారికి సంబంధించిన సినిమా వారసత్వం బాలకృష్ణ గారికి, జూనియర్ ఎన్టీఆర్ గారికి మాత్రమే వచ్చింది. ఎందుకంటే రామారావు గారి తర్వాత హరికృష్ణ గారు చాలా సినిమాలు తీశారు, ఆ ఫ్యామిలీలో చాలామంది హీరోలు వచ్చారు. కానీ బాలకృష్ణ గారు నిలబడినట్టు ఎవరు నిలబడలే. బాలకృష్ణ గారు ఇప్పుడు కూడా ఆయన వచ్చాడంటే జై బాలయ్య అని మొత్తం దద్దరిల్లాల్సిందే. మళ్ళీ బాలకృష్ణ గారి తర్వాత తరంలో మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి దక్కింది మళ్ళీ ఆ అభిమానం.
చాలామంది జూనియర్ ఎన్టీఆర్ గారితో పాటు చాలామంది హీరోలు వచ్చారు. అందులో తారకరత్న గారు కానీ, కళ్యాణ్ రామ్ గారు కానీ, ఇంకెవరెవరో మనం చాలామంది వచ్చారు. కానీ ఈయనకే దక్కింది ఆ వారసత్వం. అలాగే ఆయన రాజకీయ వారసత్వం 100కి 100% నారా లోకేష్ గారికి వచ్చింది. నారా లోకేష్ గారు అంటే అంత ఆషామాషి విషయం కాదండి. నిజం చెప్తున్నాను నేను. ఆయన చేసే రాజకీయం ఏదైతే ఉందో, లోకేష్ గారు చేసే రాజకీయం సినిమాల్లో యాక్ట్ చేసినంత ఈజీ అయితే కాదు అది. ఎందుకంటే పబ్లిక్గా దేవాలయం లాంటి అసెంబ్లీలోనే తల్లిని అవమానపరిచిన తట్టుకుని నిలబడడం అంటే అదేమి ఆషామాషి విషయం కాదు. తండ్రిని ఏ తప్పు లేకుండా అన్యాయంగా అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో దాదాపు 56 రోజులు 70 రోజులు అంత కరెక్ట్గా గుర్తులేదు, అన్ని రోజులు ఆయన్ని ఆ వయసులో చిత్రహింసలకు గురి చేస్తుంటే ఒక కొడుగ్గా తట్టుకుని నిలబడడం అంత ఆషామాషి విషయం కాదు. కొన్ని వేల కిలోమీటర్లు ఆయన నడుస్తూ ప్రతి దాడిని ఎదుర్కొంటూ, రాళ్ల దాడి, కోడిగుడ్లు విసరటం, అవమానించటం, ఇవన్నీ కూడా తట్టుకుంటూ వేల కిలోమీటర్లు నడవటం అంత ఆషామాషి విషయం కాదు. సినిమాలో విలన్ని ఎదుర్కోవటం ఈజీయే, బట్ బయట రియల్ విలన్ని ఎదుర్కొన్నాడు ఆయన. అలా అంటే అనొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే వచ్చారు కదా అని. జగన్మోహన్ రెడ్డికి విలన్ లేడు, జగన్మోహన్ రెడ్డికి అపోనెంట్ విలన్ లేడు. ఈజీగా ఆయన జనాలను మోసం చేయగలిగాడు, పీట మీద కూర్చోగలిగాడు. బట్ లోకేష్ గారి పరిస్థితి అలా కాదు. ఈ ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన విలనిజాన్ని ఆయన ఎదుర్కోవాలి. ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక అవినాష్ రెడ్డి, ఒక అంబటి రాంబాబు, ఒక పేర్ని నాని, అంతకన్నా దారుణం ఒక కొడాలి నాని, ఒక వల్లభనేని వంశీ, ఒక రోజా, ఎలాంటి విలన్లు ఉన్నారో చూడండి. అంత దారుణమైన విలనిజాన్ని ఎదుర్కొంటూ ఆయన నిలబడ్డమే కాదు, ఈ రోజున ఆయన ఈ స్థాయికి వచ్చాడు అంటే ఇంతమంది విలన్లు ఎదుర్కొంటూ మామూలు విషయం కాదండి అది. రావటమే కాదు, ఆయన వచ్చిన తర్వాత రెడ్ బుక్ అనే ఆయుధంతో ప్రతి ఒక్క విలన్ను నోరు మూయించేశాడు. ఆషామాషికి ఏం ఊరుకోలేదు. సినిమాలో హీరోలు ఏదైతే చేస్తారో అది ఆల్రెడీ రియల్ లైఫ్లో చేశాడు నారా లోకేష్ గారు అండి. అది వేరే వాళ్ళు తట్టుకోలేరు. చిరంజీవి గారు వచ్చారు రాజకీయాల్లోకి, పవన్ కళ్యాణ్ గారు తట్టుకుని నిలబడగలిగారు, కానీ చిరంజీవి గారు నిలబడగలిగారా? పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి అవమానాలు ఎదురయ్యాయి? రాజకీయం అంటే అంత ఆషామాషి విషయం ఏం కాదండి. కాబట్టి వీళ్ళు ఏదో వీళ్ళిద్దరు కాంపిటేటర్లు అన్నట్టు ఎన్టీఆర్ గారిని లోకేష్ గారిని కంపేర్ చేస్తూ ఇప్పుడు వైసీపీ చేస్తున్న ఈ పనికి మాలిన కుట్ర ఏదైతే ఉందో వాళ్ళకి ఎన్టీఆర్ గారు లేదా బన్నీ గారు ఏంటంటే, ఇగో ఇప్పుడు పాపం ఆవిడ సౌమ్య ఒక సాధారణమైన ప్రిన్సిపల్, ఆవిడనే వాడుకుంటున్నారు వాళ్ళు రాజకీయానికి. మీకు అర్థమైందా? ఇక సినిమా హీరోలు దొరికితే వాడుకోకుండా ఉంటారు వాళ్ళు. బట్ ఇది అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అయితే మాకు ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం, కానీ లోకేష్ గారు అంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు. ఈ రాష్ట్రంలో ఇప్పుడు విద్యార్థులకు కొన్ని వేల ఉద్యోగాలు ఇవ్వడం దగ్గర నుంచి, పోలీసు ఉద్యోగాలు రిక్రూట్మెంట్ తీయడం దగ్గర నుంచి, ఏదైతే ఆ విద్యా సంస్థల్లో ఎన్నో సంస్కరణలు, లోకేష్ గారు ఆయన రియల్ హీరో అండి. అలాగని నేను ఆ మిగతా హీరోలు నేను తగ్గించట్లేదు, అందరూ మంచి మనసు ఉన్న హీరోలే తెలుగులో. మహేష్ బాబు గారు నిజంగా ఆయన చేసిన ఆ చారిటీస్ కానీ, ఆర్ట్ ఆపరేషన్లు కానీ వాటి గురించి ఇంకా పూర్తిగా తెలుసుకుంటే అసలు మబ్బులు విడిపోతాయి అందరికీ.
నేను మొన్న ఆయన అభిమాని ఒకరు కనిపిస్తే ఆయన చెప్తుంటే నేనే షాక్ అయ్యాను. ఏంటి ఆయన ఎవరితోటి సరిగ్గా మాట్లాడినట్టు ఉండడు, ఎక్కడ బయట కనపడినట్టు ఉండు, ఆయన ఇన్ని పనులు చేస్తున్నాడంటే అవునండి ఇంకా చాలా ఉన్నాయి మీతో మాట్లాడతాను నేను అన్నాడు. ఒకసారి ఆ డీటెయిల్స్ అనేది తీసుకుని ఒక వీడియో చేస్తాను. మన వాళ్ళు హీరోలు అందరూ మంచోళ్ళే, మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళే. బట్ ఒక ఫీల్డ్ అంటే హీరోలు హీరోల మధ్యలో కాంపిటీషన్ ఉండటం వేరు, కానీ హీరోలు తీసుకొచ్చి పొలిటీషియన్స్తో కాంపిటీషన్ పెట్టడం అనేది ఈ వైసీపీ చేస్తున్న కుట్ర రాజకీయం. దయచేసి ఆ రాజకీయం, ఆ కుట్ర రాజకీయంలో ఎవరు పడొద్దు. ఏ నిర్ణయం ఉన్నా పెద్దలు తీసుకుంటారు ఖచ్చితంగా. ఎమ్మెల్యే గారు మాట్లాడింది అలా తిట్టి ఉండకూడదు, అలా మాట్లాడకూడదు, అది అందరూ చెప్పేదే అది. అయితే ఆయన ఏ కారణంతో తిట్టాడు, అవతల మాట్లాడేవాడు ఎవడు, అసలు దాన్ని ఎందుకు రిలీజ్ చేశారు, అది వైసీపీ వాళ్ళ చేతిలోకి ఎందుకు వచ్చి ఇప్పుడు ఎందుకు వైసీపీ వైరల్ చేస్తుంది దాన్ని, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. వీటన్నిటి గురించి వచ్చేదాకా దయచేసి సంయమనం పాటించాల్సిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.